హాయ్, నేను Priya. Welcome to direct news.
అదేవిధంగా గౌరవనీయులు సూర్యాపేట ఎస్పీ గారిని కూడా బార్ అసోసియేషన్ అధ్యక్షులు రామరెడ్డి గారు శాలువాతో.
బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రామరెడ్డి గారికి, గౌరవ సూర్యాపేట జిల్లా ఎస్పీ గారికి, నాకు ఎంతో ప్రియమైన బార్ అసోసియేషన్ సభ్యులు అందరికీ కూడా నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year to all of you. చాలా సంతోషం. కోర్టుల విషయంలో మరి హుజూర్నగర్ నియోజకవర్గం దినదినాభివృద్ధి మెరుగైన courts, court infrastructure, judicial services మరి సామాన్య ప్రజలకు అందుబాటులో రావడం, మరి అక్కడ రామస్వామి గుట్టకాడ మీ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు సామల రామరెడ్డి గారి అభ్యర్థన మేరకు నేను జిల్లా కలెక్టర్ కలిసి 2 ఎకరాల
2 ఎకరాల 35 గుంటలు, 1 ఎకరం ప్రపోజ్ చేసిన సారు. అది కూడా 2-3 రోజులు జీవో వస్తుంది. అది కరెక్ట్.
3 ఎకరాలు. అయితే అక్కడ నేను మీకు ఒక రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు అక్కడ కోఆర్డినేట్ చేసి కొంత గతంలో అక్కడ నివసించే వాళ్ళు కొంత రెసిస్ట్ చేస్తున్నారు. మీరు కోఆర్డినేట్ చేసి కొంత అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేయడంలో మీరు ప్రొయాక్టివ్ రోల్ తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు నాకు వచ్చి ఏం చెప్తుంటే, ఈ కోర్టు మంజూరు కాకముందే ఇక్కడ ఉంటున్నాం మేము, మమ్మల్ని ఎందుకు షిఫ్ట్ చేస్తారు మీరు అనే టైపు కొంత అబ్జెక్షన్ తెలియజేస్తున్నారు. మరి మీరు అది కూడా కోఆర్డినేట్ చేసుకోండి. మరి మీకు మీ కుటుంబ సభ్యులు 2025లో సుఖంగా, సంతోషంగా, ఐశ్వర్యాలతో నిండి ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీది చాలా సేక్రెడ్ ప్రొఫెషన్ అని మీకు తెలుసు. నేను గతంలో కూడా ఇదే బార్ అసోసియేషన్ చెప్పిన విషయం, భారతదేశానికి స్వాతంత్రం రావడంలో పాత్ర.
నేను ఇంకో విషయం, నేను మొన్న ఎలక్షన్ ముందు చెప్పిపోయిన విషయం, మీ అందరూ మీ మీ ఊర్లలో సమాజం మీద ఎక్కువ ప్రభావం చూపించే వాళ్ళు మీరు. You have greater responsibility to society and the state and the country. అది మీరు ఎప్పుడు దృష్టిలో పెట్టుకోవాలి. మరి మీ అందరి కోఆపరేషన్తో మనం హుజూర్నగర్ నియోజకవర్గం ఒక అద్భుత అభివృద్ధి బాటలో జరిగింది. మరి మన గవర్నమెంట్ హాస్పిటల్లో అదనపు గదులు, సిటీ స్కాన్ మిషన్ నేను మంజూరు చేయించడం జరిగింది. సుమారు కొన్ని వందల కోట్ల రూపాయలతో కొత్త లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ మంజూరు చేసినాము. పాత లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఏ డిజైన్ ఆయకట్టు ఏ సామర్థ్యంతో నీళ్లు పారాలో ఆ విధంగా ఈ విధంగా మరమ్మతులు చేపట్టినాం. విలేకరుల మిత్రులు కూడా నేను మళ్ళీ మాట్లాడను, ఇదే లాస్ట్ అంటే ఇక్కడ గుల్బర్గా. సో హుజూర్నగర్ నియోజకవర్గంలో ప్రతి ఎకరాకి అష్యూర్డ్ వాటర్ ఇచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తున్నాను. నాగార్జున సాగర్ కాలువ కానీ, మూసీ కానీ, మరి చిత్ర బ్యాక్ వాటర్ కానీ, ఇతర వాగులు కానీ, ఎక్కడ నీళ్లు ఉంటే అక్కడ మనం ఉపయోగిస్తున్నాం. 80 కోట్లతో మంజూరు చేయించినాం. ఒక ఉదాహరణ చెప్తున్నాం. అట్లా చాలా రోడ్లు డబుల్ రోడ్ల మంజూరు చేయించి ఇప్పుడు పనులు మొదలవుతున్నాయి. మరి విద్య కానీ, వైద్యం కానీ, రహదారులు కానీ, సాగునీరు కానీ, త్రాగునీరు కానీ, విద్యుత్ విషయంలో కానీ మన పిల్లలకి ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో ఒక బేసిక్ ఐటీఐ, గవర్నమెంట్ ఐటీఐ మంజూరు చేసినాం. 40 కోట్లతో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ కూడా మంజూరు చేయించాం. మరి హుజూర్నగర్ ప్రాంతాన్ని రాష్ట్రంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా మనం చేయగలిగినామని చెప్పి నేను మీకు మనం చేస్తాను. గతంలో నేనున్నప్పుడే రింగ్ రోడ్ మంజూరు చేసిన, అది కొన్ని కారణాల వల్ల ఆగిపోయి ఉండే, మరి ఇప్పుడు అది కూడా స్టార్ట్ చేయించినాం. హైదరాబాద్ తర్వాత హుజూర్నగర్ లాంటి చిన్న పట్టణానికి కూడా రింగ్ రోడ్డు క్రియేట్ చేయడం ఇదే, ఇంకా లేవు. అదేవిధంగా మనం సరే ఇల్లు లేని వాళ్ళకి, నిరుపేదలకి ఇల్లు క్రియేట్ చేయించినది గతంలో నేను మొదలుపెట్టిన తర్వాత గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి వదిలేసిన 2000 ఇండ్లు మళ్ళీ మొదలుపెట్టినాం. అది మేము ఫిబ్రవరిలో పూర్తి చేస్తాం. ఆ ఎంపిక కూడా పూర్తి పారదర్శకత ఉంటుంది. ఎవరికైతే ఇండ్లు లేవో మరి వాళ్ళకే ఎలిజిబిలిటీ ఉంటుంది. నేను అనుకుంటున్నా ఈ 2000 ఇళ్లలో సుమారు సుమారు హుజూర్ నగర్లో మొత్తం కవర్ అయిపోతారు. న్యూ ఇయర్ సందర్భంగా మనస్ఫూర్తిగా కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ పేరు పేరున అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ప్రతినిధిగా, మీ ఎమ్మెల్యేగా, మరి ఇప్పుడు రాష్ట్రంలో ఇరిగేషన్ అండ్ సివిల్ సప్లైస్ మంత్రిగా ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా ఆ రెండు శాఖల్లో 24 గంటలు పనిచేస్తూ, మరి నీటిపారుదల శాఖలో, పౌర సరఫరాల శాఖలో 24 గంటలు పనిచేస్తూ ఒక ప్రత్యేకంగా మీ ఎమ్మెల్యేగా రాష్ట్రంలో మంత్రిగా ఒక మంచి గుర్తింపు తెచ్చే విధంగా నిజాయితీగా, పారదర్శకంగా, నిబద్ధతతో, కమిట్మెంట్తో, సిన్సియారిటీతో 24 గంటలు పనిచేస్తున్నారు. అదేవిధంగా సివిల్ సప్లైస్ ఇష్యూలో మరి మొత్తం స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. ఇప్పుడు సంక్రాంతి తర్వాత వాళ్ళు ఒక విషయం చెప్పాలి మీకు. తెలంగాణ చరిత్రలో, అంటే హిస్టరీ ఆఫ్ తెలంగాణ స్టేట్లో, హిస్టరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో, భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండని విధంగా ఈ వానాకాలం పంట 66.7 లక్షల ఎకరాల్లో 155.3 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం వడ్లు పండి. ఇది తెలంగాణ ప్రభుత్వం, మన ప్రభుత్వం, ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మనం అగ్రికల్చర్లో, ఇరిగేషన్లో అన్ని విధాలుగా ఒక తీసుకున్న పాలసీస్, మంచి వర్షాలు పడి భగవంతుని దయ వల్ల కాళేశ్వరం ప్రాజెక్టు పని చేయకుండా హైయెస్ట్ ఎవర్ ప్యాడీ క్రాప్ ఈ వానాకాలం వచ్చింది. మరి ఇంత పంట వచ్చినప్పుడు మీరు మీడియాలో కూడా గమనించారు, ఎక్కడ కూడా ఒక్క గింజ కొనుగోలు కూడా ఎక్కడ ఏమీ లొల్లి లేకుండా ప్రశాంతంగా పీస్ఫుల్గా రైతులకి మేలు జరిగే విధంగా పూర్తయింది. ఎంఎస్పి ఇచ్చిన అందరికీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, మంత్రులందరం కలిసి ఈ సన్నధాన్యానికి ప్రోత్సహించాలి అంటే 2300 ఎంఎస్పి, 500 బోనస్. రాష్ట్రంలో ఎక్కువ చోట బోనస్ ఎంఎస్పి ప్లస్ బోనస్ కంటే సన్న రకాలుగా ఎక్కువ వచ్చింది. అది మొత్తం ప్రొక్యూర్మెంట్ కూడా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. ఇచ్చి రైతులకి 2 రోజుల్లో 3 రోజుల్లో పైసలు ఇచ్చినాం, ఎన్నడూ జరగలే అట్లా.
అందుకే మొత్తం తెలంగాణ వరి రైతులకి ఈ ఒక్క పంటలో వారికి వచ్చిన ఆదాయం 35 నుంచి 40 వేల కోట్ల రూపాయలు. మరి మొన్న ఇంకా ప్రొక్యూర్ చేస్తున్న ఈ సన్నధాన్యాన్ని కొన్ని రోజులు స్టోరేజ్ చేసి దాన్ని మిల్లింగ్ చేసి ఇల్లీగల్ యాక్టివిటీ నడుస్తుంది. మరి ముఖ్యమంత్రి, నేను సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న వ్యక్తిగా చెప్తున్నా, అదొక విప్లవాత్మక మార్పు. Ration being consumed by 100% of the beneficiaries. It's a revolutionary step forward. మరి ఆ విధంగా మన ప్రభుత్వం ఎన్నో స్టెప్స్ తీసుకున్న విషయం మీకు తెలుసు. రాష్ట్రంలో జ్యుడిషియల్ విషయాల్లో కూడా హుజూర్ నగర్ నుంచి హైదరాబాద్ వరకు బెటర్ జ్యుడిషియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడానికి మరి ప్రభుత్వం తరఫున ఏం చేయాలనో మేము నిరంతరం ప్రయత్నం చేస్తున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. మరి మీరందరూ చైతన్యవంతులు, చాలా తెలివి గల వాళ్ళు, సమాజాన్ని ప్రభావితం చేసేవాళ్ళు. మీరు మేము కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుడు మరి ఆరోగ్యం, సంతోషం, ఐశ్వర్యం అన్నీ ప్రసాదించాలని నేను భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ happy new year. Thank you very much.
చేపలు అందుబాటు.
రండి, కొద్ది రండి.
అయ్యగారు ఇటు పెట్టండి. అయ్యగారు
ఒక్క నిమిషం, మీరు సైడ్ ఇస్తే
ఇటు పెట్టండి. అయ్యగారు.
లక్ష్మీ సంపద ప్రాప్తిరస్తు, శరీర ఆరోగ్యత సిద్ధిరస్తు, కుటుంబ క్షేమాభివృద్ధిరస్తు, మన సంకల్పత సిద్ధిరస్తు, రాజద్వారే రాజముఖే సర్వత్ర సర్వదా సర్వకార్య ఫలసిద్ధిరస్తు, కుటుంబ క్షేమాభివృద్ధి.
రండి, ఇటు రండి, ముందు రండి.
వస్తున్న బయలుదేరు, సైడ్ సైడ్ తిరగండి, సైడ్ తిరగండి.
అయ్యగారు రండి, మీరు రండి.
అయ్యగారు ఇటు పెట్టండి, ఇటు పోయండి.
లక్ష్మీ సంపదా ప్రాప్తిరస్తు, శరీర ఆరోగ్యత సిద్ధిరస్తు, కుటుంబ క్షేమాభివృద్ధి.
కూడా మీరే అట్లా పడితే మేమేం చేస్తాం? ఇక అది కాదు, పూజ కాడ కూడా మీరే అడ్డం తిరుగుతారు.
మదన్న మదన్న మదన్న.
ఓం నిధనపతయే నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం భవాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం శివాయ నమః. ఓం ధనాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం పరమాయ నమః. ఏతత్సోమస్య సూర్యస్య సర్వ సమర్పయామి. పార్వతీ శంభో శంకర.
చేదిచ్చిరు.
ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంత్యశ్చరతమోజ శుభాయ
మరి నేను అవపడేటప్పుడే మాట్లాడదామా? మరి ఉన్నారు ఊర్లో పెద్ద మనుషులు ఎవరు? గోవింద్ రెడ్డి లిఫ్ట్ నడుస్తుందా? ఏంటిది? ఏం లేదు. ఆ ఇరిగేషన్ అధికారులు వచ్చిన ఎవరన్నా మీకు తెలుసు. మరి ఇక్కడ హుజూర్ నగర్ అన్నా కొంత కొత్త నాకు, కానీ మేలచెరువు చింతలపాలెం మండలంలో సరే 30 ఏళ్ల నుంచి కరెక్ట్ కంటిన్యూస్ గా పరిచయం. మరి మీతో ఉన్న ఆత్మీయత, సంబంధం, అనుబంధం, ప్రేమ, అభిమానం, ఆప్యాయత మరోసారి గుర్తు చేసుకుంటూ మరి నూతన సంవత్సరం మనం ప్రవేశిస్తున్న రోజు ఇక్కడ మన దేవదేవుని సన్నిధిలో మనందరం కూడా కూర్చొని చర్చించుకోవడం నాకు కూడా ఎంతో సంతోషంగా ఉందని మనం చేస్తూ, ఈ జాతరకు మాత్రం ఎప్పుడూ లేని విధంగా ఏర్పాట్లు ఉండాలి. ఆ ఏర్పాట్ల ప్రక్రియ సరిగ్గా మొదలు పెట్టుకొని మీరు ముందుకు పోవాలి. లేకపోతే ఈఓ గారికి, కమిటీ చైర్మన్కి, సభ్యులకు మాత్రం మీకు కష్టమవుతుంది. ఓకే, అన్ని విషయాల్లో బాధ్యతగా ఉండండి, కొంత రెస్పాన్సిబిలిటీతో, కొంత సమర్థతతో వ్యవహరించండి. ఏదో గాలికి వ్యవహరించినట్టుగా ఉత్తమ్ కుమార్ వచ్చినప్పుడు అవపడ్డం, ఆ తర్వాత మళ్ళీ అవపడకపోవడం, ఆ తర్వాత అట్లా మంచిగా ఉంటుంది. మరి మిత్రులారా, మరి అన్ని విధాలుగా అభివృద్ధికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాం. ఈ రైల్వే లైన్ కూడా మనమే తీసుకొచ్చినాం. ఇప్పుడు రైల్వే లైన్ లో ప్యాసింజర్ ట్రాఫిక్ నడిచే విధంగా నేను నిరంతరం ప్రయత్నం చేస్తున్నా. హైదరాబాద్, కోదాడ, అదేవిధంగా విజయవాడకి పోయే 4 లేన్ రోడ్డు 6 లేన్ల రోడ్డుగా విస్తరింపజేసే ప్రయత్నం చేస్తున్నా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు మరి ఒక కుటుంబ సభ్యులుగా నేను భావిస్తూ, నేను ప్రత్యేకంగా ఎన్నో పనులున్నా, ఎన్నో చోట్ల పోవాల్సి వచ్చినా మీరు పిలువలే, నేనే మేలచెరువు మేళ్ల చెరువు శివాలయంలో దర్శనానికి వచ్చి జాతర ఏర్పాట్లు మరి చర్చిద్దామని ఈ ప్రోగ్రాం నేనే పెట్టినా. నన్ను చైర్మన్ చెప్పలే, నాకు భాస్కర్ చెప్పలే, ఆ గోవిందుడు చెప్పలే, ఎవరు చెప్పలే. ఓకే, మరి కోదా హుజూర్నగర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఫస్ట్ నేనే మంజూరు చేయించినది. నేను పోయినసారి మంత్రి ఉన్నప్పుడు, మళ్ళీ ఆ తర్వాత ఒక రూపాయి పని కాలే. మళ్ళా ఈ మధ్య 4.5 కోట్ల రూపాయలు కొత్త బిల్డింగ్ కి మంజూరు చేయించిన. హుజూర్ నగర్ లో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కి ఆ బిల్డింగ్ కి 10 ఏళ్ల పాటు గతంలో ఉన్న పెద్ద మనుషులు ఏం పనిచేయలేదు. మళ్ళా మనం వచ్చినాక 7.5 కోట్లతో కొత్త బిల్డింగ్ మంజూరు చేయించిన. హుజూర్ నగర్ లో government basic ITI college building మంజూరు చేయించినాం. అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ చాలా అరుదైనది, 40 కోట్లతో అది కూడా మంజూరు చేయించినాం. హుజూర్ నగర్ లో గవర్నమెంట్ హాస్పిటల్ కి, 100 బెడ్ హాస్పిటల్ కి అదనపు గదులు, సిటీ స్కాన్ మిషన్ వంటివి కూడా మంజూరు చేయించడం జరిగింది. మరి నియోజకవర్గ వ్యాప్తంగా రహదారులు పెద్ద ఎత్తున మంజూరు చేసినాం. విద్య, వైద్య, రహదారులు, సాగునీరు, త్రాగునీరు, విద్యుత్ విషయంలో మంజూరు చేయించినాం. అదేవిధంగా మేళ్ల చెరువు ఈ 4 లేనింగ్ పెట్రోల్ బంక్ వరకు ఎక్స్టెండ్ అయ్యే విధంగా 3 కోట్ల పనులు మంజూరు చేసి అది పనులు జరుగుతున్నాయి అనుకుంటా. మరి మేళ్ల చెరువు చింతలపాలెం మండలంలో గత 30 ఏళ్లుగా నేను మొదటిసారి మేళ్ల చెరువుకి 94 డిసెంబర్లో వచ్చిన. మరి 30 ఏళ్లలో ఈ ప్రత్యేకంగా ఈ రెండు మండలాల, అప్పుడు ఒకటే మండలం ఉండే ప్రజలతో ఒక అత్యంత ఆత్మీయ మరి అనుబంధం, ప్రేమ, మరి ఆప్యాయత మీరు 30 ఏళ్ల పాటు చూపించారు. మరి నేను మీ అందరికీ ఎప్పుడూ కృతజ్ఞత ఉంటా. మరి రాష్ట్రంలోనే ఒక రికార్డు, 7 సార్లు వరుసగా మనం ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా ఎంపీ గెలవడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నాం. ఓకే, మళ్ళా లాస్ట్ వచ్చి దానికి ఎడ్ల పందాలకి స్పాన్సర్ చూడు, దానికి అన్నదానం చూడు, అలా ఇప్పటి నుంచి మొదలు పెట్టుకోండి పని. ఓకే, మీరు మొదలు పెట్టుకొని చేయాలని కోరుకుంటూ, మరి భూసేకరణలో భూసేకరణ ఒక మానవీయ కోణంతో చేయబడుతుంది. ప్రభుత్వం నుంచి వీలైనంత రేట్ ఇప్పించే ప్రయత్నం చేస్తా, మీరు కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి మీకు కోరుకుంటున్నా. మరి అదేవిధంగా హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో ఈ 1 ఇయర్లో కొన్ని పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాలు కల్పించడం, ఆ నిరుపేదలకి, విద్యార్థులకి, నిరుద్యోగులకి, మహిళలకి అవసరమైన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని చెప్పి మనం చేస్తున్నాం. లాస్ట్ టైం నువ్వే చైర్మన్, మరి పనులు మొదలు పెట్టుకోండి మీరు. ఓకే, ఆ మంచినీళ్ళ ఫెసిలిటీస్ ఎట్లా చేయాలి, కాలువ వదిలిపెట్టాలా, అప్పుడు లాస్ట్ టైము ఆ లిఫ్ట్ ఇరిగేషన్ నడిపించి నీళ్లు ప్రొవైడ్ చేసినాము. ఇవన్నిటికీ దయచేసి కొంచెం సీరియస్గా సిన్సియర్గా తీసుకోండి. లేకుంటే నేను కమిటీ మార్చేస్తాను. ఓకే, అది కూడా చెప్తున్నాను. ఇప్పుడు దయచేసి ఈ జాతర ఏర్పాట్లలో అందరూ కూడా సీరియస్గా తీసుకోవాలని చెప్పి నేను మనం చేస్తున్నా. ఈ సంవత్సర కాలంలో చెరువు చింతలపాలెం మండలాలకి అనేక మరి వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసిన విషయం మీకు మనం చేస్తున్నాం. మేళ్లచెరువు నుంచి మల్లారెడ్డిగూడెం, కిష్టాపురం నుంచి మేళ్లచెరువు, అదేవిధంగా మల్లారెడ్డిగూడెం నుంచి వాయా రేవూరు రామాపురం, ఇవన్నీ కూడా రామాపురం నుంచి జాతీయ రహదారి వరకు ఇవన్నీ కూడా డబుల్ రోడ్స్, ఒక్కొక్క రోడ్డుకి 20-20 కోట్లతో మంజూరు చేయించడం జరిగింది, పనులు మొదలైనవి. అదేవిధంగా మేళ్లచెరువు చింతలపాలెం మండలం సస్యశ్యామలం చేయడానికి ప్రతి ఎకరాకి నీళ్లు తీసుకోవడానికి అనేక లిఫ్ట్ ఇరిగేషన్స్ కొత్త పనులు మొదలుపెట్టినాం. పాత వాటిని డిజైన్ ఆయకట్టు వరకు నీళ్లు చెందే విధంగా మరి చేయడం జరుగుతుంది. నా కోరిక ఏంటంటే ఈ రెండు మండలాల్లో ప్రతి ఎకరాకి అష్యూర్డ్ వాటర్ నీళ్లు రావాలనే విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆ దిశలో మరి ఎక్కడెక్కడన్నా ఇంకా ఏమైనా లిఫ్టిగేషన్స్ పనులు కానీ ఏదైనా ఉంటే దయచేసి మీరు నాకు గుర్తు చేయండి. మీరు కూడా కొంచెం పని చేయండి. అంటే నాకు సెల్ ఫోన్లో ఫోన్ చేయడం తప్పితే మీరు వేరే ఏం పని చేయకుంటే కష్టం. ఓకే, ఈ విషయంలో కొంచెం బాధ్యత ఉండండి. ఇది అంతకన్నా ఇక గుడిలో కూర్చొని ఏదో మాట్లాడడం రైట్ కాదు. మీరు కమిటీలు వేసుకోండి. కూర్చోండి. ఆర్డీ గారు ఇమీడియట్గా కలెక్టర్ ద్వారా గవర్నమెంట్కి లెటర్ పంపించండి. ఇప్పుడు 25 ఫిబ్రవరికి జాతర ఉంది. నార్మల్ అయితే 5-6 లక్షల మంది వస్తారు. ఆ దారిలో బ్రిడ్జ్ కొలాప్స్ అయింది. ఆ కొలాప్స్ అయింది కాబట్టి మరి అది ఇప్పటికే వార్ ఫుటింగ్లో ఎవరెవరు ఇనిషియేటివ్ తీసుకోవాల్సిందే. ఇప్పుడు గ్రామ పెద్దలు కూడా ఇప్పుడు అందరి రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నారు. బ్రిడ్జ్ కూలిపోయి ఉంది. జాతరకు 2-3 రోజులు 5-6 లక్షల మంది వస్తారు. ఆ బ్రిడ్జ్ సంగతి అసలు మాట్లాడి అంటే ఏమి దేని నాకు సెల్ ఫోన్ చేయడం తప్పితే మీరు రెండో పని కూడా చేస్తారు. మీరు ఊళ్ళో ఇది చాలా కాలం నుంచి చేస్తారు. వరకు అసలు వాడు చెప్పకుండా చెప్పలే. ఇప్పుడు పని మొదలుపెడితే అవుతుందో కాదు. ఆ బ్రిడ్జ్ కాకుండా జనం ఎట్లా వస్తారు?
ఆ? అంటే నేను ఏం తెలియకుండా మరి ఎందుకు చైర్మన్ పెడతా నీకు? ఆ? మరి కూలితే అంత లక్షల మంది జాతరకి ఎట్లా వస్తారు? మరి కనీసం నాకు చెప్పాల్సిన అవసరం ఉందా మీకు? నేను చెప్తున్నా, ఉట్టి గాలి తిరిగితే తప్ప మీరు ఒక్కడో పని చేస్తారు. నువ్వు ఆలయ చైర్మన్వి జాతరకి 5-6 లక్షల మంది. మనకి ఒక 55 రోజులు టైం ఉన్నది. ఏమేం చేయాలనేది మీరు కమిటీస్ ప్లాన్ చేసుకోండి. అంటే ఎట్లా ఏర్పాటు చేయాలి అది కూడా నేను చెప్పాలా? ఏంటిది ఇది? సరే భాస్కర్, మీరు కూడా ఉట్టిగానే గాలి తిరగకండి. లేదు మీ ఊర్లో అంతా ఇదే, నేను వచ్చినప్పుడు బాగుపడతా, మళ్ళీ బాగుపడేది లేదు. అరే జాతర గురించి డిస్కషన్ అంటే ఈ గారు ఎక్కడున్నారు మీరు? కన్సర్న్ మినిస్టర్ వస్తే మీరు ఎంబడి రాడా మీరు? అదేంటిది? ఎవరు చెప్పరా మీకు ఇవన్నీ? ఇది గుండ్లపల్లి నుంచి మేలచెరువు వచ్చే లిఫ్ట్ ఎందుకు పనిచేస్తలేదు? ఎట్లా బ్రేక్ అయింది? కాదు మరి ఇది ఈ లిఫ్ట్లో ఈ లిఫ్టిగేషన్ స్కీమ్ గురించి నేను మీతో చాలా నెలల కింద మాట్లాడినా. ఆ తర్వాత ఏం చేసారు మీరు? శాంక్షన్ ఉందా మీకు దానికి? ఎన్ని రోజులు చేయిస్తావు? ఇవాళ ఏం తారీఖు? సరే, ఏ తారీఖు వరకు పూర్తి చేస్తావు పని? సరే, అంటే నేను మేలచెరులో ఉన్నా, ఇక్కడ నీళ్ళు వస్తలేవని చెప్పిన వాళ్ళు 8వ తారీఖు పనులు పూర్తి చేసి వాటర్ నడిపించి నాకు ఫోన్ చేసి కన్ఫర్మ్ చేయి. అండ్ మీకు బేసిక్స్ తెలవాలి. కన్సర్న్ మినిస్టర్ వచ్చినప్పుడు he should be following him for these kind of issues. That also I don't have to tell you this.